హాయ్ అందరికీ. ఈరోజు క్లాస్లో ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. అంధకారం పర్యాయ పదాలు వచ్చేసి చీకటి, తమస్సు, తిమిరం. అసువులు ప్రాణములు, ఉసురు, జీవములు. ఆకలి క్షుత్తు, బుభుక్ష. ఆలంబనం ఆధారం, ఆశ్రయం, ఊత. ఇడుములు ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఉడుపులు గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. కర్దమం బురద, అడుసు, పంకం. కష్టం ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కాంక్ష ఇచ్చ, కోరిక, వాంఛ. కాపు రైతు, కర్షకుడు, కృషివలుడు, హాలికుడు, సైరికుడు. కుప్పలు రాసులు, ప్రోగు, ప్రోవు. కేతనం పతాకం, జెండా, ధ్వజం. క్వనము శబ్దము, సవ్వడి, చప్పుడు. చిచ్చు అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. జననాథుడు రాజు, నృపుడు, ప్రభువు, భూమిషుడు. తనువు శరీరం, దేహం, మేను, ఒడలు, పెయ్యి. నెక్స్ట్ తాపసి తపస్వి, తపసి, ఋషి, యోగి, మౌని. ధృతి ధైర్యం, బింకం, గట్టితనం. నినాదము ధ్వని, మోత, శబ్దం. నిశీతిని రాత్రి, యామిని నిశ. నీరం నీళ్లు, ఉదకం, జలం, తోయం. పశువు గొడ్డు, జంతువు, పసరం. పరిమళం తావి, సువాసన, సౌరభం. పాదము అడుగు, అంగ్రి, చరణము. పుడమి భూమి, నేల, అవని, వసుధ, ధరిత్రి ఇలా. నెక్స్ట్ భార్య పత్ని, కలత్రం ఆలు, పెండ్లము. మంచు తుహినం, నిహారం, హిమం. మైత్రి స్నేహం, చెలిమి, సోపతి. మోక్షం కైవల్యం, ముక్తి, నిర్వాణం. వాన వర్షము, వృష్టి, చిత్తడి. విలువ వెల, ఖరీదు, మూల్యం. వెండి రజతము, దౌతము, రూప్యము. వేసవి వేసంగి, గ్రీష్మము, ఎండాకాలం. సఖులు స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు. సమూహం గుంపు, బృందం, సముదాయం. సైరికుడు కాపు, హాలికుడు రైతు. హంస మరాళము, చక్రాంగము, మానసౌకము. హలము సీరము, నాగలి కుంతలము. హృదయం ఎద, మది, మనస్సు. ఇవి వచ్చేసి పర్యాయ పదాలు.